టాటా క్యాన్సర్ హాస్పిటల్లో చాలా ప్రముఖ సినిమా హీరోలు, హీరోయిన్ల నుంచి ఇండియాలో ఉన్న చాలా పెద్ద సెలబ్రిటీస్ని కూడా దగ్గరుండి ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి టీంలో ఒక వ్యక్తిగా ఈరోజు శ్రీకాకుళంలో వచ్చాడు కాబట్టి వాడుకున్న ఆలోచనలతో చాలా అద్భుతమైనటువంటి వెబ్సైట్ డిజైన్ చేశారు.
ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో అన్నీ కూడా స్టేజ్ 3, స్టేజ్ 4 క్యాన్సర్లో చాలా ఎక్కువ మంది వస్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఎక్కువ ప్రజల్లో అవగాహన లేకపోవడం వల్ల ఇది వస్తుంది. అందుకే ఇదంతా free website, anybody can click. ఎవరైనా ఒక్క క్లిక్తో చేసుకొని వాళ్ళకి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో వాళ్ళు చూసుకోవచ్చు.
నమస్తే, welcome to Q Tv Media. Cancer కోసం చాలామందికి ఎంత అవేర్నెస్ కలిగించినా సరే ఇప్పటికీ కూడా ఈ రోజుల్లో కూడా క్యాన్సర్ ఒక మహమ్మారిగానే ఉంటుంది. సో చాలామందికి క్యాన్సర్ పట్ల అవేర్నెస్ చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. సో ఆ స్టేజ్లో ఉన్నంత వరకు కూడా అసలు ఆ పర్సన్కి క్యాన్సర్ ఉందో లేదో కూడా తెలుసుకోరు. అండ్ క్యాన్సర్ అనేసరికి అది చాలా పెద్ద డిసీజ్లా కూడా మనందరం చూస్తాం. అయితే ఈ రోజుల్లో టెక్నాలజీ డెవలప్ అవుతుంది కాబట్టి క్యాన్సర్ క్యూరబుల్ అనే విషయం అందరికీ తెలిసినా సరే దానికోసం పూర్తిగా అసలు ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేటటువంటి మాత్రం ఎవరికి కూడా అంత బాగా అవేర్నెస్ ఉండదు అనుకుంటున్నాను. అయితే దీనికి సంబంధించి డాక్టర్ సందీప్ బ‌మ్మిడి, ఆంకాలజిస్ట్, శ్రీకాకుళం జిల్లాకి సంబంధించినటువంటి ఈ వ్యక్తి డాక్టర్గా తన సేవను కొనసాగిస్తూనే క్యాన్సర్ కోసం మరి కాస్త ఒక అడుగు ముందుకు వేసి అందరిలో అవేర్నెస్ కలిగించడం కోసం తను సొంతంగా ఒక వెబ్సైట్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ వెబ్సైట్ని చూస్తున్నారు కదా, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి డాక్టర్ దానేటి శ్రీధర్ గారి చేతుల మీదుగా ఆ వెబ్సైట్ని అయితే లాంచ్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఇద్దరితో మాట్లాడదాం. ఫస్ట్ సందీప్ గారితో మాట్లాడే ముందు డాక్టర్ గారు దీన్ని లాంచ్ చేశారు కాబట్టి ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే, ఇప్పటివరకు మీరు చక్కగా క్యాన్సర్ వెబ్సైట్ని రిలీజ్ చేశారు కదా, సో దీనికి సంబంధించి లాంచింగ్లో అసలు మీరు ఏం తెలుసుకున్నారు, ఈ వెబ్సైట్ ఫ్యూచర్లో ఎలా యూజ్ అవుతుంది అనుకుంటున్నారు?
ఫస్ట్ మీ క్యూటీవీ ప్రేక్షకులకి అలాగే మీకు కూడా నమస్కారాలు. నిజంగా డాక్టర్ బ‌మ్మిడి సందీప్ మన శ్రీకాకుళానికి ఒక వరం అని చెప్పొచ్చు. ఆయన ఒక క్యాన్సర్ స్పెషలిస్ట్గా ఈ జిల్లాలోనే పుట్టి ఇండియాలోనే ఫేమస్, చెప్పాలంటే వరల్డ్లోనే one of the best hospital, cancer hospital ఏదైతే ఉందో టాటా మెమోరియల్ హాస్పిటల్ ముంబైలో ట్రైన్ అయ్యి ఈరోజు శ్రీకాకుళంలో జెమ్స్ హాస్పిటల్లో ఒక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని ఆయనే రన్ చేస్తున్నారు. నిజంగా నువ్వు చేస్తున్న హార్డ్ వర్క్కి శ్రీకాకుళంలో ఉన్న ప్రజలందరూ కూడా నీకు ధన్యవాదాలు తెలియజేయాలి. ఈరోజు ఎన్నో డిసీజెస్ ఇలా పెరుగుతున్నప్పటికీ కూడా క్యాన్సర్ తాలూకు ఇన్సిడెన్స్ కూడా చాలా పెరుగుతుందమ్మా. ఈ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఎప్పుడైతే పెరుగుతుందో ప్రజల్లో క్యాన్సర్ అని ఒకసారి డయాగ్నోస్ అవగానే ఇంకా మేము చనిపోతాము అని అధైర్యపడిపోతూ ఉంటారు పేషెంట్స్. అయితే ఈరోజు ఇప్పుడే బ‌మ్మిడి సందీప్ నాతో ఒక యాప్ ఓపెన్ చేయించాడు. నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఆలోచన. చిన్నపిల్లడు అయినప్పటికే బోల్డ్ సర్జరీలో క్యాన్సర్ స్పెషలిస్ట్గా విపరీతమైన ఎక్స్పీరియన్స్ వచ్చేయడం వలన టాటా క్యాన్సర్ హాస్పిటల్లో చాలా ప్రముఖ సినిమా హీరోలు, హీరోయిన్ల నుంచి ఇండియాలో ఉన్న చాలా పెద్ద సెలబ్రిటీస్ని కూడా దగ్గరుండి ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి టీంలో ఒక వ్యక్తిగా ఈరోజు శ్రీకాకుళంలో వచ్చాడు. కాబట్టి వాడుకున్న ఆలోచనలతో చాలా అద్భుతమైనటువంటి వెబ్సైట్ డిజైన్ చేశారు. నిజం క్యాన్సర్ అంటే ఎవరికైనా భయం, కానీ క్యాన్సర్ అంటే భయం కాదు, అది కూడా ఒక రకమైన డిసీజే. అన్ని రకాల క్యాన్సర్స్లో చాలా రకాలు ఉంటాయి. ఈజీగా ట్రీట్మెంట్, మెడిసిన్స్తో ట్రీట్మెంట్ ఇచ్చేవి ఉంటాయి, అవసరమైతే సర్జరీ చేసుకోవడం క్యూర్ చేసేటువంటి ట్రీట్మెంట్లు ఉంటాయి. అసలు క్యాన్సర్ అంటే ఫస్ట్ డాక్టర్ని ఎలా వెళ్ళాలి, క్యాన్సర్ తాలూకా లక్షణాలు ఎలా ఉంటాయి, వచ్చిన తర్వాత దాని ప్రోగ్రెస్ ఎలా అవుతూ ఉంటుంది, టెర్మినల్ స్టేజెస్లో ఎలా ఉంటాయి, పేషెంట్ సివియర్ ఇల్ అయిపోతే వాళ్ళకి ఏం చేయాలి, ఆర్ ఇనీషియల్గా బెనైన్ స్టేజ్లోనే అంటే ఎర్లీ స్టేజెస్లో ఏం చేయాలి, అన్నిటిని కూడా చాలా అద్భుతంగా తయారు చేశారు వెబ్సైట్. అన్నిటికీ మించి ప్రతి పేషెంట్కి, ప్రతి పౌరుడు, పేషెంటే కాదు ప్రతి పౌరుడు కూడా క్యాన్సర్ గురించి తెలుసుకోవాలనుకుంటారు. వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేటట్టు హిందీ, ఇంగ్లీషు, ఒరియా భాషల్లో చాలా అద్భుతంగా తయారు చేశాడు. నిజంగా గ్రేట్ సందీప్, వెబ్సైట్ నిజంగా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది. కంగ్రాచులేషన్స్. నిజంగా ఈ వెబ్సైట్ చాలామందికి ఉపయోగపడుతుందమ్మా. చివరిగా చెప్పబోయేది ఏంటంటే, శ్రీకాకుళం లాంటి ఊర్లో కూడా ఒక జెమ్స్ మెడికల్ కాలేజ్లో మొత్తం డిపార్ట్మెంట్కి హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూట్గా మీన్ ప్రజెంట్ ఉన్నటువంటి శ్రీ సందీప్ గొప్పతనం ఏంటంటే, ఈరోజు ప్రపంచంలో క్యాన్సర్కి ఎన్ని రకాల ట్రీట్మెంట్లు ఉన్నాయో, సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయో అన్నీ చేయగలిగిన వ్యక్తి. ఏ రకాలైతే ఈ హై లైక్ రోబోటిక్ సర్జరీస్ అంటాం ఇప్పుడు ప్రజెంట్, వాటిని కూడా ఫస్ట్ టైం శ్రీకాకుళంలో జెమ్స్లో స్టార్ట్ చేశారు. అది కూడా మా సందీపే స్టార్ట్ చేశాడు. రోబోటిక్ సర్జన్గా కూడాను చాలా అద్భుతంగా సర్జరీలు చేస్తున్నాడు. సో ఇంకా జనాలకు చాలా తెలియాలి, అంటే శ్రీకాకుళంలో కూడాను ఈ సర్వీసెస్ అన్నీ అందుతున్నాయని చెప్పి. సో లాస్ట్ ఒక సీనియర్ మోస్ట్ డాక్టర్గా సందీప్ మరొకసారి congratulations and all the best.
Thank you so much sir.
పర్టికులర్గా పేషెంట్స్ అనేవాళ్ళు, క్యాన్సర్ పేషెంట్స్ అనేవాళ్ళు టెర్మినల్ ఇల్ స్టేజ్లో వచ్చినా, ఎర్లీ స్టేజ్లో వచ్చినా చాలా టెన్షన్తో ఉంటారు. దయచేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందర వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
Thank you so much sir. Sir మీరు చెప్పండి, వెబ్సైట్ని అయితే డెవలప్ చేశారు. సో క్యాన్సర్ అనేసరికి అందరం గూగుల్ సెర్చ్ బాగా చేస్తాము, బట్ అసలు గూగుల్ సెర్చ్లో రకరకాలు వస్తాయి. మీరు క్రియేట్ చేసినటువంటి వెబ్సైట్లో ఏమేమి ఉంటాయి? అసలు ఒకసారి క్యాన్సర్ కోసం తెలుసుకోవాలి అంటే ఆ వెబ్సైట్ ఓపెన్ చేస్తే సరిపోతుంది అంటారా?
Yeah, ఇప్పుడు thank you for the kind words sir, Sridhar sir. And ఈ వెబ్సైట్లో ఏంటంటే మొత్తం 4 లాంగ్వేజ్లో పెట్టాం, English, Hindi, Telugu and Odia. All about all cancers గురించి అథెంటిక్ ఇన్ఫర్మేషనే ఇందులో ఉంటుంది. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే అది ఎలా తెలుసుకోవాలో కూడా దానికి ఒక లింక్ పెట్టాం. సో ఇవన్నిటి కూడా ఈ వెబ్సైట్లో పొందుపరిచాం. ఒకసారి ఈ వెబ్సైట్ ఇంకా విత్ ఇన్ కమింగ్ డేస్ ఇంకా దీన్ని మాడిఫై చేస్తాం, ఇంకా దీన్ని డేటాని ఇంకా ఇంక్రీజ్ చేస్తాం, ఇంకా వ్యాక్సినేషను, స్క్రీనింగు, ఏ ఏ క్యాన్సర్స్ చేసుకోవాలో ఆ డేటా కూడా దీంట్లో పొందుపరుస్తాం. నా ఉద్దేశం ఏంటంటే శ్రీకాకుళంలో క్యాన్సర్ రహిత జిల్లాగా చేయాలనేది నా ధ్యేయం. ఎంత ఇక్కడ ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో అన్నీ కూడా స్టేజ్ 3, స్టేజ్ 4 క్యాన్సర్లో చాలా ఎక్కువ మంది వస్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఎక్కువ ప్రజల్లో అవగాహన లేకపోవడం వల్ల ఇది వస్తుంది. అందుకే ఇదంతా free website, anybody can click. ఎవరైనా ఒక్క క్లిక్తో చేసుకొని వాళ్ళకి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో వాళ్ళు చూసుకోవచ్చు.
ఎస్ సందీప్ గారు, ఇక్కడ మనం చూసుకుంటే మనకి గూగుల్లో లాట్ ఆఫ్ వెబ్సైట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు క్రియేట్ చేసినటువంటి వెబ్సైట్ స్పెషాలిటీ ఏంటి?
సో ఏదైతే గూగుల్లో వెబ్సైట్స్ చాలా ఉన్నా కానీ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అంటాం మనకి. ఒకటి American Society of Cancer Oncology, ఇంకొకటి NCCN guidelines అంటాం. ఈ గైడ్లైన్స్ ఏవైతే ఉంటాయో మనం దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ ఇస్తాం. సో అవన్నీ ఒక ట్రీట్మెంట్, అవన్నీ ఏంటంటే ఇంగ్లీష్లో డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్లో ఉంటాయి. కానీ మన తెలుగులో అది అనువదించి మన ప్రజలకి అర్థమయ్యేటట్టు ఎలాగా ఫోకస్ చేయాలనేది పెట్టి ఈ వెబ్సైట్లో పొందుపరిచాం.
Okay, right. ఫర్దర్గా ఏమైనా డౌట్స్ వస్తే మీ వెబ్సైట్ ఒకసారి చెప్తారా? వెబ్సైట్ని ఎట్లా క్లిక్ చేయాలి?
చెప్దాం. వెబ్సైట్ నేమ్ ఏంటంటే drsandeepbammidi.com. Doctor Sandeep అన్ని small letters, drsandeepbammidi.com. Thank you.
Yes, thank you, thank you. So చూసారు కదా, ఇది శ్రీకాకుళం అని కాదు, ఓవరాల్గా ఎక్కడ ఉన్న వాళ్ళకైనా సరే ఈ వెబ్సైట్ అనేది చాలా వరకు యూజ్ అవుతుంది. అండ్ మనం చూసుకున్నట్లయితే క్యాన్సర్ వెబ్సైట్స్ చాలా ఉన్నప్పటికీ కూడా మనకి కావాల్సినటువంటి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది అసలు ఉండదు. కాబట్టి సో ప్రాపర్గా అసలు క్యాన్సర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, లైక్ బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, నోస్ క్యాన్సర్ కానివ్వండి, అట్లా ప్రతి ఒక్కటి కూడా ఆ డిసీజ్కి సంబంధించినటువంటి కలర్ కూడా ఆబ్లిగేషన్ చేసి అందులో పెట్టారు. కాబట్టి అందరికీ కూడా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా ఈ వెబ్సైట్ని అయితే డిజైన్ చేసామా అంటున్నారు. అండ్ అందులో లాంగ్వేజ్ కన్వర్ట్ కూడా ఉంది కాబట్టి తెలుగు, ఇంగ్లీష్, అలాగే హిందీ, ఒడియా ఈ 4 లాంగ్వేజెస్కి సంబంధించినవి కూడా అక్కడే మనం క్లిక్ చేసుకున్నట్లయితే మనకి ఏ లాంగ్వేజ్ కన్వీనియంట్గా ఉంటుందో ఆ లాంగ్వేజ్కి సంబంధించి కూడా అందులో మనం ఇన్ఫర్మేషన్ అనేటువంటిది చూసుకోవడానికి బాగుంటుంది. అండ్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఖచ్చితంగా ఈ సందీప్ బొమ్మిడి అనేటటువంటి ఆ యాప్ని మాత్రం మీరు ఖచ్చితంగా ఓపెన్ చేసి చూస్తే మీకు క్యాన్సర్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మాత్రం ఇందులో కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. మరి ఈ వెబ్సైట్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి వెబ్సైట్స్ ఈ రోజుల్లో చాలా వరకు అవసరం అనుకుంటున్నారా? మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.